బీబీ జోడి స్టేజ్ పై గుండెలని పిండేసే సీన్. సాయి జర్నీ ముగిసినట్టేనా? అసలు ఆ గొడవ ఏంటి?
అద్భుతమైన డాన్స్ తర్వాత నయనిక షాకింగ్ డెసిషన్. పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. సాయి శ్రీనివాస్ మరియు నయనిక కళ్లలో నీళ్లు తెప్పించిన పర్ఫార్మెన్స్. ఈ వారం సాయి మరియు నయనిక ఒక ప్యూర్ లవ్ సాంగ్తో స్టేజ్ మీద మ్యాజిక్ చేశారు. వాళ్ల డాన్స్లోని పెయిన్ చూసి శేఖర్ మాస్టర్ "నా గుండెకు తగిలింది" అని ఎమోషనల్ అయ్యారు. సదాగారు ఏడ్చేశారు. శ్రీదేవి గారు స్వయంగా స్టేజ్ మీదకు వచ్చి వాళ్లకి రోజా పువ్వు ఇచ్చి అభినందించారు. నయనిక క్విట్. సాయి శ్రీనివాస్కి కోలుకోలేని దెబ్బ. ఇక్కడే అసలైన ట్విస్ట్ మొదలైంది. ప్రదీప్ ఒక్కసారిగా నయనిక ఈ షో నుండి క్విట్ అవ్వాలనుకుంటోందని ప్రకటించాడు. నయనిక ఏడుస్తూ "నేను చాలా ట్రై చేశాను, కానీ నా వల్ల కావట్లేదు" అని చెప్పడం అందర్నీ కలిచివేసింది. ఇది జోడీ షో కాబట్టి పార్ట్నర్ వెళ్ళిపోతే సాయి శ్రీనివాస్ జర్నీ కూడా ఎండ్ అయిపోయినట్టే అని ప్రదీప్ చెప్పడం ఈ ప్రోమోకే అత్యంత బాధాకరమైన విషయం. చైతూ మరియు శ్రీజ సరసం పంచులు. ఎమోషన్స్ తర్వాత కొంచెం నవ్వులు పూయించారు చైతూ మరియు శ్రీజ. కత్తి పట్టుకుని సీరియస్గా ఉండాల్సిన శ్రీజ చైతూని చూసి నవ్వడంపై జడ్జిలు ప్రశ్నించగా, "రాజుని చూడగానే ప్రేమ వచ్చేసింది, అది సరసం మేడం" అని శ్రీజ ఇచ్చిన రిప్లైకి అందరూ ఫుల్లుగా నవ్వుకున్నారు. పవన్ మరియు రీతు వర్సెస్ శ్రీజ మాటల యుద్ధం. పవన్ మరియు రీతు పర్ఫార్మెన్స్ తర్వాత ఒక చిన్నపాటి వార్ నడిచింది. శ్రీజ వీళ్ల డాన్స్లో కొత్తదనం లేదని, ఎప్పుడూ రొమాన్సేనా అని 5 మార్కులిచ్చి విమర్శించింది. దీనికి పవన్ మరియు రీతు గట్టిగానే కౌంటరిచ్చారు. చూసే కళ్ళని బట్టి ఉంటుంది అని రీతు అనడం. ఈ ప్రోమోలో మనకి రెండు విషయాలు కనిపిస్తున్నాయి. ఒకటి, నయనిక ఎగ్జిట్. ఇది నిజంగా పర్సనల్ ప్రాబ్లం వల్ల జరుగుతుందా, లేక ఆడియన్స్ ఎమోషన్స్తో ఆడుకోవడానికి బిగ్ బాస్ టీం ప్లాన్ చేసిన ఏదైనా ట్విస్టా? ఒకవేళ నయనిక వెళ్ళిపోతే సాయి శ్రీనివాస్కి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వేరే పార్ట్నర్ని ఇస్తారా అనేది చూడాలి. రెండోది, శ్రీజ మరియు పవన్ మధ్య మొదలైన ఈ గొడవ రానున్న రోజుల్లో షోకి మంచి టీఆర్పీ తెచ్చేలా ఉంది. మరి నయనిక ఈ షోలో ఉండాలని మీరు కోరుకుంటున్నారా? సాయి శ్రీనివాస్కి అన్యాయం జరుగుతోందని మీరు భావిస్తున్నారా? అలాగే పవన్ శ్రీజ గొడవలో మీ సపోర్ట్ ఎవరికి? కింద కామెంట్స్లో తెలియజేయండి.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.